హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి, పైన డబ్బాల పైన ఇలా నేను నేమ్ రాసుకుంటానండి, పచ్చెనగపప్పు అని. అప్పుడు వెంటనే తీసినప్పుడు గుర్తుంటాయని అలా రాసుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. పచ్చెనగపప్పు మనం తీసుకొచ్చినప్పుడు కొన్ని రోజులు ఉంటాయి కదండి, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇదిగోండి వాము వేయండి. వాము వేస్తే అస్సలు పురుగు పట్టదండి, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, వాచి పెట్టుకున్నప్పుడు బాగా చెమట పోసినప్పుడు వాచి అసలు చిరాకు అనిపిస్తుంది కదండి. చిరాకు అనిపించి ఒక్కోసారి వాచ్ కూడా పెట్టుకోబుద్ధి కాదు, చీదర పెడుతుంది, లేకపోతే ఎలర్జీ వస్తుంది కదండి. అలాంటప్పుడు మన దగ్గర ఏ లిక్విడ్ ఉన్నా కూడా తుడుచుకోవచ్చండి. నా దగ్గర అయితే క్రీము, పాన్స్ క్రీమ్ ఉంది. నేను ఇలా బెల్ట్ కానీ పైన గ్లాస్ కానీ ఇలా తుడుచుకుంటున్నాను. తుడుచుకుంటే చక్కగా షైనింగ్ ఉంది, నీట్గా ఉంది, మురికిపోయిందండి. నాకైతే బాగా నచ్చింది. నచ్చితే లైక్ చేయండి. బయట ఒక ఆమె ఉయ్యాల కట్టిందండి. ఆ ఉయ్యాల చూడంగానే నాకు చాలా ఇష్టం అనిపించింది. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి. మరో టిప్స్ అండి, మనం రోజు మనం గోల్డ్ చైన్ వేసుకుంటాం కదండి. సింపుల్ మెథడ్లో మనం ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఒక గిన్నెలో గ్లా నీళ్ళు పోసుకొని నేనైతే హ్యాండ్ వాష్ చేసుకున్నానండి. దాంట్లో ఒక అర స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని ఇలా గోల్డ్ చైన్ అయితే వేసుకున్నాను. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచేసి బాగా గట్టిగా రుద్దుకున్నానండి. చూడండి, కడిగిన తర్వాత ఎంత షైనింగ్గా ఉందో. నచ్చితే లైక్ చేయండి. మనం చింతపండు మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు మనం ఇలా ప్యాకెట్లో ఉంచకుండా ఇలా తీసి విడివిడిగా తీసేసుకోవాలండి. విడివిడిగా తీసి ఇలా విడిగా తీసేసి మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కలుపుకుంటే దీనికి అనేది పురుగు పట్టదు, చింతపండు కూడా నలుపు అనేది రాదండి. అది ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఒక బాక్స్లో టిష్యూ పేపర్ పెట్టేసి దాంట్లో చింతపండు వేసేస్తే ఫ్రెష్గా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెడితే. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉన్నాయో ఈ టిప్స్ మీకు నచ్చితే.